నేను ఇప్పుడు వచ్చిన ప్రదేశం వచ్చేసి ఇది ఏలూరు జిల్లాలో ఉన్న polasigudem లింగపాలెం మండలం అనమాట. ఇది చాలామంది ఏమనుకుంటారు, సండే వచ్చినప్పుడు ఎక్కడికైనా వెళ్దాం, ఎంజాయ్ చేద్దాం, ఏదైనా ఒక ప్లేస్ చూద్దాం, మంచి ప్లేస్కి వెళ్దాం, లేదా మంచి temple విజిట్ చేద్దాం అని అనుకుంటారు. కానీ వెళ్ళలేరు, వాళ్ళకున్న ఒత్తిళ్ళ వల్ల కావచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు. ఇలాంటి మంచి మంచి ప్రదేశాలు చూపించాలనే నా చిన్న కోరిక అనమాట. అందుకనే ఈరోజు మీ ముందుకి ఒక మంచి అందమైన ప్రదేశాన్ని చూపించడానికి మీ ముందుకైతే వచ్చేసాను నేను. చూడొచ్చు, నా బ్యాక్ సైడ్లో ఒక అమ్మవారి విగ్రహం అయితే కనిపిస్తుంది. మీరందరూ గమనించే ఉంటారు, అది అమ్మవారి విగ్రహం అనమాట. నేను ఇప్పుడు ఆ విగ్రహం దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాను, కొండపైకి అయితే ఎక్కబోతున్నాను. ఆల్రెడీ సగం కొండ ఎక్కాను. మీకు ఫస్ట్ నుంచి జరిగిన జర్నీ అంతా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రండి ఇప్పుడు దారి అయితే చూద్దాం. దారి అంతా వచ్చేసి ఇదంతా ఒక గుట్ట అనమాట. ఈ గుట్టపైకి అయితే మేము ఎక్కబోతున్నాం ఇప్పుడు. ఈ గుట్ట చుట్టూ ఉన్న లొకేషన్ అయితే మీరు ఒకసారి చూడొచ్చు. మేము ఆల్రెడీ కొంతవరకు ఎక్కేసాము. ఎక్కిన తర్వాత ప్రదేశం ఎలా ఉందనేది ఒకసారి మీరు చూడండి. చుట్టూ ఉన్న లొకేషన్ అయితే మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేయొచ్చు ఒకసారి ఎంత అందంగా ఉందనేది. మేము ఆల్రెడీ కొంతవరకు అయితే పైకి ఎక్కేసాము. ఒకసారి లొకేషన్ అయితే చూడండి. కింద దారులే కానీ ఇల్లు కానీ ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో. అలాగే ఈ కొండపైన ఉన్న చిన్న చిన్న రాళ్ళు అయితే చూడొచ్చు మీరు ఇప్పుడు. ఇది నాకు తెలిసి ఒక పిక్నిక్ స్పాట్ లాగా కూడా యూజ్ చేయొచ్చు ఈ స్పాట్ని అయితే. కాకపోతే పైకి ఎక్కడానికి కొంచెం ధైర్యం కావాలి. కొంచెం దూరం అయితే ఉంది, పైకి 1 కిలోమీటర్ వరకు ఉండొచ్చు పైకి ఎక్కడానికి. ఫ్రెండ్స్, మేము ఆల్మోస్ట్ అమ్మవారి విగ్రహం దగ్గరలోకి అయితే వచ్చేసాము. మీరు ఇక్కడ నుంచి చూస్తే అమ్మవారి బ్యాక్ సైడ్ ఉన్న అమ్మవారి కుర్లు అయితే కనిపిస్తున్నాయి. మీరు ఇక్కడ చూస్తూ ఉండొచ్చు వీడియోలో. పైకి ఎక్కుతూ ఉన్నాము, మధ్య మధ్యలో మంచి అందంగా కనిపిస్తుంది అనమాట. చుట్టూ ఉన్న గ్రీనరీ కానీ ఏదైనా సరే ఒకసారి చూడొచ్చు. ఆల్మోస్ట్ పైకి అయితే వచ్చేసాము మేము విగ్రహం దగ్గరికి. కానీ ఇంత పైకి ఆ సిమెంటు ఇసుక ఇవన్నీ తీసుకొచ్చి ఆ temple ఎలా కట్టారు అనేది ఏంటనేది కూడా మరి అమ్మవారి మహిమనే చెప్పుకోవచ్చు. చూడొచ్చు అమ్మవారి విగ్రహం అయితే. ఇప్పటివరకు ఎండ అయితే బాగా వేసింది. మేము పైకి వచ్చేటప్పటికి మరి అమ్మవారు మమ్మల్ని కరుణించారేమో కానీ మేఘాలు అయితే కొంచెం నీడనైతే ఇది చేసినాయి. అమ్మవారు అయితే చాలా శాంత స్వరూపంలాగా కనిపిస్తున్నారు. మీరు అమ్మవారి మూర్తిని అయితే చూడొచ్చు.
అమ్మవారు ఆల్రెడీ కొండపైన ఉన్నారు. కొండపైన మళ్ళీ ఇంకొంచెం హైట్గా ఒక రౌండ్ స్లాబ్ అంటూ వేసి పిల్లర్స్ వేసి ఆ స్లాబ్ పైన అమ్మవారి విగ్రహం పెట్టారు. అలాగే మీరు ఇక్కడ గమనిస్తూ ఉంటే అమ్మవారి చుట్టూ కమలం, మన తామర పువ్వు లాంటిది అయితే ఆకారం పెట్టి ఆ తామర పువ్వు మధ్యలో అమ్మవారి విగ్రహం అయితే పెట్టారు. మీరు ఇక్కడ చూస్తే మీకు ఇది అర్థం అవ్వచ్చు. అబ్జర్వ్ చేయండి చుట్టూ. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఈ కొండపైన వచ్చే గాలికి అమ్మవారి చెవులుకున్న బుట్టలు అయితే ఊగుతున్నాయి. న్యాచురల్గా ఎలా అయితే ఉంటుందో అలా అనిపించింది నాకైతే చూడగానే. దారి చాలా వరకు కొంత అయితే మూసుకుపోయి ఉంది. అంటే చాలా తక్కువ మంది వస్తూ ఉండొచ్చు. ఇంత పైకి రావడం అనేది అందరి వల్ల కాదు కదా. దేవుళ్ళు ఎప్పుడు పైనే ఉంటారు. దేవుడు కనిపించాడు అనడానికి ఇది ఒక నిదర్శనం అనమాట. మేమైతే చాలా పైకి అయితే కష్టపడి ఎక్కాము. అలాగే ఇక్కడికి కొంతమంది మొక్కులు తీర్చడానికి అయితే వస్తూ ఉంటారు. అది కూడా తక్కువగా వస్తూ ఉండొచ్చు. నిజంగా దేవుడు పైన ఉంటాడు, దేవుడు కనిపించాడు అని చెప్తారు కదా, అలాగే ఈ కొండపైకి ఎక్కితే నిజంగానే దేవుడు కనిపిస్తాడు అనమాట. దానికి ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. చాలా హైట్లో ఉంది ఇది. ఈ వీడియో నచ్చితే కింద కామెంట్ అయితే చేయండి. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని కింద అయితే తెలియజేయండి, మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేది. అలాగే నేను ఇంతకుముందు ఒక శివాలయాన్ని అయితే షూట్ చేశాను, పాత శివాలయాన్ని. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి ఆ వీడియోని. అలాగే ఆ వీడియోకి కూడా మీ ఇష్టాన్ని అయిష్టాన్ని ఏదైనా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.